దిన ప్రారంభాన్ని మనం కొనసాగించుకుందాం. దేవుని వాక్యాన్ని చదువుకొని మనం ముందుకు కొనసాగుదాం. కీర్తనల గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చదువుకొని మనం ముందుకు కొనసాగుదాం.
నీ భారము యెహోవా మీద మోపుము,
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును.
ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు.
నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనివ్వడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ప్రతి మనిషికి ఏదో ఒక భారం ఖచ్చితంగా ఉండి తీరుద్ది. మనిషి అన్న ప్రతివానికి ఏదో ఒక భారం కలిగి లేకుండా ఈ భూమి మీద లేరు. కొంతమందికి కుటుంబ భారం ఉంది, మరి కొంతమందికి పరిచర్య భారం, కొంతమందికి ఆత్మల భారం, కొంతమందికి డబ్బు సంపాదించాలి అనే భారం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి మనిషికి ఏదో ఒక భారం కలిగి ఉన్నవారే. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ భారం ఏదైనా దేవుని మీద మోపమని వాక్యం చెప్తుంది. ఎందుకంటే నిన్ను ఆదుకునే వాళ్ళు, నీకు సహాయం చేసేవాళ్ళు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. అట్లా అనుకొని నమ్మి మోసపోతే ఆ ప్రాబ్లం నీదే. ఎందుకంటే నిన్ను ఆదుకుంటాను, నీకు సహాయం చేస్తాను, నీకు తోడుంటాను అని చెప్పేవాళ్ళు స్వార్థంతోనే నీకు సమీపంగా వచ్చి నమ్మబలికి మోసం చేస్తారు. వాస్తవంగా యథార్థంగా నిన్ను ప్రేమించి నీ భారాన్ని మోసి నిన్ను ఆదుకునేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన తప్ప ఎవరు ఈ లోకంలో నీ భారం మోయలేరు, నిన్ను ఆదుకోలేరు. కాబట్టి నువ్వు ఏ భారం కలిగి ఉన్నావు? ఈరోజు నువ్వే భారం కలిగి ఉన్నావో ఆ భారం అంతా దేవుని మీద మోపు. ఆయన మన పాప భారాన్ని మోసి కల్వరి శిలువలో ప్రాణత్యాగం చేశాడు. అంతటి పాపాన్ని అంతటి పాప భారాన్ని దేవుడు మన కొరకు మోసినప్పుడు ఇక మిగతా భారాలన్నీ మోయలేడా? ఖచ్చితంగా నీ భారం ఏదైనా ఆయన మోయగలడు. ఎందుకంటే ఆయన అరచేతులలో నిన్ను చెక్కి ఉన్నాడు కనుక నీ కొరకు ఆయన ప్రాణం ఇచ్చిన దేవుడు కనుక నీ భారం సమస్తం ఆయన మోయగలడు. మనం ఒకసారి యోబు గ్రంథం తీసి ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదవగలిగితే అక్కడ దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంటుంది.
మనం వాక్యం చదువుకుందాం ఒకసారి. యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం. అక్కడ ఏముందో చదువుకుందాం ఒకసారి.
అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను
నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నను
తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు.
తుదకు నీవు మహా అభివృద్ధి పొందుతావని దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకు తెలుసా? నీతిమంతులను దేవుడు కదలనివ్వడు అని బైబిల్ గ్రంథం అంతా సాక్ష్యం ఇస్తుంది. నీ నీతికి తగినట్టు నీ నివాస స్థలము వర్ధిల్లుద్ది. నీతిమంతులను ఆయన కదలనివ్వడు. కాబట్టి మనందరం కలిసి ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుందాం. మన భారం అంతా దేవుని మీద మోపుదాం. మన కష్టం, మన కన్నీళ్లు, మన ఇబ్బందులు, మన శోధన సమస్తం దేవుని మీద మోపుదాం. ఎందుకంటే ఆయన మన భారాన్ని మోయటానికి పరలోకం నుండి భూలోకానికి వచ్చిన గొప్ప దేవుడు. ఆయన తప్ప నీ భారం మోసేవాళ్ళు ఎవ్వరూ లేరు. నీ రక్త సంబంధీకులైన నీ తోబుట్టువులు, నీ కన్నవారు, కట్టుకున్నవారు ఎవరైనా సరే నీ భారం ఎవరు మోయలేరు. నిన్ను ఆదుకోవడానికి అంతకంటే ఎవరు లేరు. దేవుడే నిన్ను ఆదుకునేది. ఈ సత్యాన్ని ఎన్నడూ మర్చిపోకుండా నా దేవుడు తప్ప నన్ను ఆదుకునే మనుష్యుడు ఈ భూమి మీద ఎవరు లేరని గ్రహించి సత్యాన్ని తెలుసుకొని ముందుకు కొనసాగితే నువ్వు ధన్యుడు అవుతావు. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. Praise Lord.